ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని వై ఎం హెచ్ ఏ నూట ఇరవై ఒక్క సంవత్సరాల ఉత్సవాల్లో భాగంగా హిందూ యువజన సంఘం ఆధ్వర్యంలో శనివారం ఏలూరు వై ఎం హెచ్ ఏ హాల్లో ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాల్లో భాగంగా ఉదయం దత్తక్రియ యోగా శిక్షకులు వేణుగోపాల్ లోనాని, రామ్దేవ్ బాబా యోగా శిక్షకులైన పి సాంబశివరావు చే సూర్య నమస్కారాలతో పాటు పలు అంశాల్లో యోగా శిక్షణను అందజేశారు. ఈ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని యోగాను అభ్యసించారు. అనంతరం నాట్యాచార్య గంటికోట రాజేష్ శిష్య బృందం ప్రదర్శించిన కూచిపూడి నృత్యాలు విచ్చేసిన వారిని అలరించాయి. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో సభా కార్యక్రమాన్ని ప్రారంభించారు. వై ఎం హెచ్ ఏ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగస్వామ్యం అవ్వాలని పేర్కొన్నారు. ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గుడిపాటి లలిత శర్మ మాట్లాడుతూ యోగా ఆరోగ్య రక్షణకు మేలుకొలుపుగా నిలుస్తుందని ప్రతి ఒక్కరూ అభ్యసించాలని కోరారు. కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షులు ఎరదల ముద్దుకృష్ణ మాట్లాడుతూ యోగా భారతదేశ కీర్తి ప్రతిష్టను ప్రపంచమంతా మన దేశం వైపు తిరిగి చూసేలా చేసిందని, యోగాలో ప్రతి ఒక్కరికి శిక్షణ ఆరోగ్య రక్షణగా నిలుస్తుందని పేర్కొన్నారు. ప్రధాన కార్యదర్శి మధ్య సూర్యకాంతారావు మాట్లాడుతూ ఈ రోజున ఏలూరుకు చెందిన యోగా గురువులైన పలువురిని సత్కరించుకోవడం ఎంతో గొప్ప విశేషమని పేర్కొన్నారు. ఈ సభలో పలువురు యోగా గురువులు ప్రసంగించారు. ఈ కార్యక్రమాల్లో వై ఎం హెచ్ ఏ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు, ఉపాధ్యక్షులు ఎంవివిఎస్ నాగేశ్వరరావు, వేమా కోటేశ్వరరావు, ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గుడిపాటి లలితా శర్మ, సహాయ కార్యదర్శి సాయి తేజ, కోశాధికారి కానాల బాల వెంకట రమేష్, కార్యనిర్వాహక కమిటీ అధ్యక్షులు ఎరదల ముద్దుకృష్ణ, ఉపాధ్యక్షులు ఎల్ వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి మధ్య సూర్యకాంతారావు, సహాయ కార్యదర్శులు కేబీరావు, బొప్పన వెంకటరాజా, సభ్యులు మోతే శ్రీనివాస్ నారాయణరావు, కానాల మురళీకృష్ణ, ఏ పార్వతీ రామచంద్రన్, ఎం సూర్యనారాయణ, పిలగల కొండలరావు, D Hemasundar, M V Ravindra, Maram Hanumantharao, Kommana Venkataramana, K Sambasivarao, Ghantasala Peddiraju, Jillellamudi Varaprasadarao తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఈ పాటలో ఇప్పుడు మా చిరంజీవులు యుగ యుగాల చరిత అనే ముత్యంలో మీ ముందు చూపిస్తున్నారు.
ఈ ఉత్సవాన్ని జయప్రదం చేసినందుకు చాలా హర్షిస్తున్నాను. Thank you.
సంస్థ కార్యదర్శి శ్రీ లలిత గారిని కూడా మాట్లాడవచ్చు. ఇన్ఛార్జి కార్యదర్శి అయిన కార్యదర్శి మాకు ప్రస్తుతానికి.
సభాయ ముఖ్యంగా మన రాష్ట్రంలో మన ప్రధానమంత్రి గారు గౌరవనీయులు వారు మన రాష్ట్రానికి రావడం చేత మరింత ఉత్సాహంగా మన మన చీఫ్ మినిస్టర్ గారు అందరూ బాగా చేయడం జరుగుతోంది. ఇక్కడ కూడాను మూడు నాలుగు వారాల నుంచి దీని గురించి ఏర్పాట్లు బాగా చేస్తున్నారు. ముఖ్యంగా మన కాంతారావు గారు కూడా బాగా అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉన్నారు. వారైతే అక్కడ ఉన్నారు కానీ వారి మనసు అంతా ఇక్కడే ఉంది.